సుబ్బారాయుడు గారిని స్టేజ్ మీదకి ఆహ్వానించవలసి మాకు మీరు ఎంతో ఉపకారం చేశారు ఆచంట మాకు తెలుసు. దానికోసం
బాలాజీ.
మన నాయకులు కార్యకర్తలు కూర్చుని మన సుబ్బారాయుడు గారు సార్ మీరు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. వరుస కొద్దిగా ప్లేస్ ఇవ్వాల్సిందిగా మన నాయకులు కోరుతున్నాం.
పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం. పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన. జై జనసేన. జై జనసేన. పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన.
బాలాజీ గారు.
కొత్తపల్లి సుబ్బయ్య గారి నాయకత్వం. కొత్తపల్లి సుబ్బయ్య గారి నాయకత్వం. టీడీపీ జనసేన ఐక్యత. టీడీపీ జనసేన ఐక్యత.
అలాగే బయట కూర్చుని ఉంటే కొంచెం మీడియా మిత్రులకు సహకరించాలి. కూర్చోండి. దయచేసి ఫోన్ చేసుకోండి అందరూ. మీడియా మిత్రులకి ఇవ్వవలసిందిగా మన కార్యకర్తలు కోరుకున్నాం. మురళీ గారిని, మన సుబ్బారాయుడు గారు నాయకులు మన మురళీ గారిని మరియు అలాగే మన కార్యక్రమంలో అటు మన మానిక సత్యనారాయణ గారిని కూర్చోవలసిందిగా
నాయకుడు మనకు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఈడున్నాడు, ఆడు పోయాడు, ఈడు వచ్చాడు, ఆడు వెళ్ళాడు అనే దానికి మనకేమి సమస్య లేదు, మనం ఎటువంటి ఇబ్బంది కూడా లేదన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. మరి ఈ రాత్రిలో ఏ పార్టీకి లేనటువంటి దమ్ము ధైర్యం నాయకుడు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీకి అధ్యక్షులుగా ఉన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియపరచుకుంటూ ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి, ఈ పార్టీని ఏ విధంగా భవిష్యత్ కాలంలో అధికారంలో తీసుకురావడానికి మనమందరం కూడా కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా మీకు తెలుసు, ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాష్ట్ర యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని, మన ఆంధ్ర యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీతో జనసేన పార్టీ పొత్తు పెట్టుకుని ఈ రోజున మనం ముందుకు వెళ్తున్నాం. ఆ పొత్తులో భాగంగా మనం ఆంధ్ర రాష్ట్రంలో 24 అసెంబ్లీ స్థానాలు మనం తీసుకున్నాం, 3 పార్లమెంటు స్థానాలు మనం తీసుకున్నాం. అంటే 24 అసెంబ్లీ స్థానాల్లో 3 పార్లమెంటు స్థానాల్లో డైరెక్ట్ గా జనసేన పార్టీ గ్లాస్ సింబల్లో మనం పోటీ చేస్తున్నాం. మిగిలినటువంటి స్థానాల్లో తెలుగుదేశం పార్టీ జనసేన సపోర్టుతో సైకిల్ గుర్తుతో తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది. నేను ఒకటే చెప్తున్నా, మనకున్నటువంటి 175 నియోజకవర్గాల్లో కొన్ని నియోజకవర్గాలు మనకు వస్తాయి, కొన్ని నియోజకవర్గాలు తెలుగుదేశం పార్టీకి వెళ్తాయి. తెలుగుదేశం పార్టీకి వెళ్ళిన కాడ మనం సైకిల్ గుర్తు మన సొంత గుర్తుగా భావించే సైకిల్ గుర్తు ఓటేయాలి. అదేవిధంగా జనసేన పార్టీ ఉన్నా కాడ మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా సొంత గుర్తుగా భావించి గ్లాస్ గుర్తు ఓటేయాలి. మనందరికీ కూడా తెలుసు, ఆచంట నియోజకవర్గం ఎలయన్స్లో తెలుగుదేశం పార్టీకి వెళ్ళింది. మనందరికీ కూడా తెలుసు. ఆల్రెడీ మరి పితాని సత్యనారాయణ గారు మాజీ మంత్రి వర్యుల్ని తెలుగుదేశం పార్టీ తరఫున క్యాండిడేట్ గా కూడా అనౌన్స్ చేశారు. కనుక ఇప్పుడు మనందరి యొక్క బాధ్యత, మనందరి యొక్క కర్తవ్యం పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు పితాని సత్యనారాయణ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించేటువంటి బాధ్యత ఈరోజు మన జన సైనికుల మీద ఉన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా కోరుతున్నా. ఎందుకంటే ఆచంట నియోజకవర్గానికి రాష్ట్రంలో కూడా ఎప్పుడూ ఒక గౌరవం గుర్తింపున్నటువంటి నియోజకవర్గం ఆచంట నియోజకవర్గం. నాకు కూడా ఎక్కువ అనుబంధం ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఆనాడు 294 నియోజకవర్గంలో కానీ, ఈనాడు ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో కానీ, నర్సాపురం నియోజకవర్గం తప్ప తర్వాత నాకు కూడా అత్యంత అనుబంధం కలిగినటువంటి నియోజకవర్గం ఆచంట నియోజకవర్గాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఎందుకంటే నేను ఎమ్మెల్యేగా ఉన్నా, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా, మంత్రిగా ఉన్నా, అత్యధిక సార్లు వచ్చినటువంటి నియోజకవర్గం మన ఆచంట నియోజకవర్గాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. సైకిల్స్ వచ్చినా, ఫ్లైట్స్ వచ్చినా, ఎటువంటి ఇబ్బందులు వచ్చినా అన్ని సందర్భాల్లో కూడా ఆచంట నియోజకవర్గానికి మేము ఎప్పుడు కూడా అండదండలుగా ఉన్నాం అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఈనాడు